నమస్తే అందరికీ, welcome to M L R News Telugu. నేను మీ కొత్తూరు రమేష్. అయితే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి సంబంధించి వాళ్ళ కష్టాలకు సంబంధించి మనము ఎంఎల్ఆర్ న్యూస్లో చాలా వీడియోలు కూడా చేయడం జరిగింది. అనేక సందర్భాల్లో కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ వేతనాలకు సంబంధించి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి వైఖరికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేసినాం, మాట్లాడుకున్నాం. చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. ప్రభుత్వం కోసం ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సరైనటువంటి సమయంలో వేతనాలు ప్రభుత్వాలు వేయడం లేదు. అంటే అందరికీ ఒక మొదటి నెల అంటే నెల స్టార్ట్ అవుతుందంటే ఒకటో తారీఖు రెండో తారీఖు జీతాలు పడతాయి. కానీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కి అందరికీ కూడా నెలలు గడుస్తున్న కొద్దీ నెలలు గడుస్తున్న కొద్దీ కొన్ని నెలల నుంచి కూడా జీతాలు ప్రభుత్వం వేయట్లేదు. అందరికేమో ఒకటి తారీఖు పడతా ఉన్నాయి, వీళ్లకు తీరా చూస్తే నెల చివరి దాకా వీళ్ళు చూస్తా ఉన్నారు. కానీ నెలల నుంచి కూడా కొన్ని జీతాలు రాక అనేకమైనటువంటి అవస్థలు పడతా ఉన్నారు. రూమ్ రెంట్లు కట్టుకోవడం కానీ, పిల్లల ఫీజులు కట్టడం కానీ, నిత్యావసర సరుకులు తీసుకురావడం కానీ, అందరేమో పని చేస్తా ఉన్నారు, జాబ్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి బయట అనుకుంటా ఉంటారు. కానీ వాళ్ళ ప్రభుత్వం ఏమో జీతాలు ఇవ్వడం ఆలస్యం చేయడంతో చాలా మంది కూడా ఒక ఆ అంటే ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. అంటే వాళ్ళకు ఉన్నటువంటి అప్పులు కానీ, ఆ ఇల్లు నడవకపోవడం కానీ, ఇడప అంటే ఇంటికి సరుకులు తేవాలన్నా, లేకపోతే బయట చిట్టీలు కట్టాలన్నా, ఇంట్లో ఉన్నటువంటి నిత్యావసర ఏదైనా కూడా ఏదైనా ఇవాళ పైసలతో ముడిపడి ఉన్నది. కానీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి మాత్రం దాదాపు ఒక ఆరేడు నెలలుగా జీతాలు రాక అనేక అవస్థలు పడతా ఉన్నారు. మన దృష్టి కూడా వచ్చింది.